Welcome to T V triple nine news. Nalgonda పానగల్లులోని చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరిగింది. రక్షాబంధన్ పురస్కరించుకుని జగని టెక్స్టైల్స్ యజమాని శ్రీ జగిని వెంకన్న సహకారంతో బాలల సంక్షేమ కేంద్రం చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరాములు నాయక్ ఏఎస్పీ మాట్లాడుతూ చిన్నారులకు చక్కని భవిష్యత్తును అందిస్తున్న చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ సేవలను అభినందించారు. భవిష్యత్తులో హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, డ్రగ్స్, గంజాయి లేని సమాజం ఏర్పాటవ్వాలని ఏఎస్పీ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ వ్యవస్థాపకుల వ్యవస్థాపకులు శ్యామల నాగసేనారెడ్డి, మేనేజర్ శ్రీలత మొదలగు వారు పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల, జగిని వెంకన్నకి వ్యవస్థ నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.
అంటే బిల్డింగ్ అన్నీ ఉండే సార్.
అచ్చా.
అంత డోనర్స్ మంచిగా చాలామంది.
ఓ ఈరోజు
ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ చేస్తాం సార్ దగ్గర ప్రోగ్రామ్.
సర్వీసా? అది ఫోటో ఫాదరా? ఇంజనీర్ స్వామి గారు వచ్చారా? నీతి విద్యాసాగర్ వచ్చారు.
మేము ట్యూబ్లైట్ ఫ్యాన్.
బాబు.
కొద్దిగా వెనక కొద్దిగా కొద్దిగా ఒక్క నిమిషం.
కూర్చోండి, కొంతమంది కూర్చోండి, కొంతమంది నిలబడండి. E P C D E P C D. పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ పక్షాన. ఈరోజు చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో మా చిన్నారులందరి సమక్షంలో నల్గొండ జిల్లా అడిషనల్ ఎస్పీ రాములు నాయక్ గారు, జగిని వెంకన్న గారి సహాయ సహకారాలతో రక్షాబంధన ఉత్సవాలు జరిపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జగ్ని టెక్స్టైల్స్ సంస్థ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అనేక మంది అనాథ బాలికల వివాహాలకు కానివ్వండి, చదువులకు కానివ్వండి అండదండగా ఉంటుంది. మేము నిర్మించుకున్న ఈ కొత్త భవనాన్ని కూడా కింద ఫ్లోర్స్, స్లాబ్స్, ఫ్యాన్స్ లేదా అనేక రకాల అవసరాలకి సహాయ సహకారాలు అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నల్లగొండ పౌరులంతా కూడా సహాయ సహకారాలు అందించాలని, భవిష్యత్తులో ఈ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని, ఈ విద్యా సంవత్సరంలో చారుమతి చైల్డ్ కేర్ సెంటరు మరి విద్యారంగంలో ఘన విజయమైన సా సాధించింది. అనాథ బాలికలు మరి ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో, వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో ఎంబీబీఎస్లో సీట్లు సాధించడానికి మేమెంతో ఆనందపడుతూ నల్లగొండ సమాజం మాకు ఇచ్చిన ప్రతి పైసాని కూడా సద్వినియోగం చేసుకున్నాము చేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మేము చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ నాగసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ చైల్డ్ కేర్ సెంటర్ సందర్శించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ రాము నాయక్ గారు విచ్చేశారు, కుటుంబ సభ్యులతో విచ్చేశారు. ఈరోజు మాకు ఆనందదాయకంగా ఉంది. ఈ ముప్పై ఐదు మంది చిన్నారుల మధ్యలో ఇలాంటి కార్యక్రమం జరుపుకోవటం, వాళ్ళకు కోడిగుడ్లతో భోజనం ఏర్పాటు చేయటం, వారికి ఏదైనా అవసరం వస్తే మేము సహాయ సహకారాలు అందిస్తూ మా జగనీ టెక్స్టైల్స్ తరఫు నుంచి ఆ పిల్లలకు కూడా మంచి ఉజ్వల భవిష్యత్తు రావాలని ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. మరియు మా జగిని దంత వైద్యశాలని మా బాబు డాక్టర్ ఆదిత్య ఏదైతే ఉందో వారు కూడా ఈ పేద ప్రజలకు ఉచితంగా వైద్య వైద్యాన్ని అందిస్తున్నారు. కాబట్టి మీలాంటి వారు ఎవరైనా అనాథలున్నా బీదలున్నా అలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని మా జగిని దంత వైద్యశాల నుంచి కూడా మేము విన్నవించుకుంటున్నాము. Thank you.
కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ అందరి తరఫున, మా పోలీస్ శాఖ తరఫున మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవుడు మీకు మంచి ఆరోగ్యం, భవిష్యత్తులో మీరు ఈ అవకాశాన్ని వాడుకొని మీరందరూ కష్టపడి మీ యొక్క లైఫ్లో మీరు రాణించాలని, మీకు భగవంతుడని అనే భగవంతుడి ద్వారా మీకు ఆయు ఆరోగ్యాలు, ఐశ్వర్యము, మీకు మంచి ఉన్నత స్థాయిలో మీరు పోవాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, ఆ పెద్దలు అడ్వకేట్ గారు దీనికి అన్ని కర్త కర్మ క్రియగా నిర్వహిస్తూ ఈ చక్కటి ఈ చైల్డ్ కేర్ సెంటర్ను నిర్వహిస్తున్నందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఒక రకంగా జన్మ జన్మ ధన్యమైనకుంటున్నాను. చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ నాగ సార్ నాగ Nagasenareddy sir ఆధ్వర్యంలో ప్రియమిత్రుడు జగని వెంకన్న అంటే మీ అందరికీ తెలుసు, చాలా ఫేమస్ పర్సనాలిటీ.
Nagasenareddy.
ఇటువంటి కార్యక్రమాలు నేను ఎప్పటి నుంచో చూస్తున్నాం. నలుగురికి పంచే దానగుణం కొంతమందికి ఉంటుంది. భగవంతుడు ఎంతోమంది చాలామందికి అందిస్తారు, కానీ దానగుణం కొంతమందికి ఇస్తాడు. అటువంటి దాంట్లో ఈరోజు మన వెంకన్న గారిని నేను రైట్ ఫ్రమ్ సబ్ ఇన్స్పెక్టర్ చూస్తూ ఉన్నా. ఈరోజు ఈ ఆలనా పాలన లేని పిల్లల్ని తీసుకొచ్చి ఓ మంచి చక్కటి ఆశ్రమాన్ని అనుకోండి, చైల్డ్ కేర్ సెంటర్ని ఈరోజు నిర్వహిస్తున్నందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చేతులు జోడించి జిల్లా పానగల్లో చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ రాఖీ సందర్భంగా ఈరోజు అడ్వకేటు నాగ నాగసేనాడి సాబు, జగన్ వెంకన్న గారు, మిగతా వాళ్ళందరి తరఫున ఈరోజు పిల్లకి మంచి భోజన కార్యక్రమం, రాఖీ పండుగ భోజన కార్యక్రమం.
సేనారెడ్డి.
చాలా సంతోషం. సమాజంలో ఇటువంటి దృక్పథం ఉన్నవాడు ఈరోజు సమాజానికి మేము సైతం మేము ఎంతో కొంత చేయాలంతో ఓ తపనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినందుకు నల్గొండ జిల్లా పోలీస్ శాఖ తరఫున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో మమ్మల్ని కూడా ఇట్లా ఇటువంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా షేర్ చేయమని వెంకన్న గారు అడిగినారు. తప్పకుండా మేము కూడా will take care. మా బాధ్యత సమాజంలో ఉన్న రుగ్మతల్ని పారదోలే విధంగా మేము ఈరోజు మన ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ గారి సూచన మేరకు ఈరోజు మీరంతా చూస్తూ ఉన్నారు. నల్గొండ జిల్లాలో పీడిఎస్ రైస్ కానీ, గాంజాయి కానీ, డ్రగ్స్ కానీ, అదేవిధంగా యువత చెడు మార్గం పోకుండా చాలా కార్యక్రమాలు చేపట్టినాం. Thank you sir Nagasena గారికి మరి వెంకన్న గారికి. ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేతన ఒక రకమైన అనుభూతి, సంతోషం, హ్యాపీనెస్ అనిపిస్తుంది. సమాజంలో చాలామంది అట్టడుగు వర్గాల వారికి ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు మనం కూడా సేవ చేయడం, వాళ్ళని ఆనందంగా ఆడుకోవడం మన బాధ్యత, మన సామాజిక బాధ్యత. మరోసారి ఈ చైల్డ్ కేర్ సెంటర్ను నిర్వహిస్తున్న నాగసేనాడు గారికి, వెంకన్న గారికి కృతజ్ఞతావందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.